అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఇంతకంటే దిగజారర్లే అన్న ప్రతిసారి వాళ్ళు దిగజారిపోయి ఏ విధంగా కథనాలని రాసి అడ్డంగా దొరికిపోతారో మనం చూస్తాం. వాళ్ళు రాసేటటువంటి కథనం ఫేక్ అని ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. ఆ ఫేక్ కథనానికి ఇంకో రోజు ఇంకో కథనం రాసి ఆ రెండింటికి లింక్ పెట్టి ఇది కరెక్ట్ అని చూపించేటటువంటి కార్యక్రమాలు అనేక సందర్భాల్లో చేశారు. అయినా కూడా రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతారు. ఈరోజు కూడా ఎలాంటి వార్తలు రాసి దొరికిపోయారో ఒక్కసారి చూద్దాం. నాడు అరాచకం నేడు అభివృద్ధి అంటూ ఒక తప్పుడు టైటిల్ పెట్టి ఎలా ఆంధ్రజ్యోతి దొరికిపోయిందో మీరు ఒక్కసారి లోపలికి వెళ్ళి చదివితే అర్థమవుతుంది. వాళ్ళు పెట్టినటువంటి హెడ్డింగ్లోనే వాళ్ళు రాసింది అబద్ధం అంటూ అడ్డంగా దొరికిపోయారు. ఒకసారి చూడండి, అభివృద్ధిలో ఎంత తేడా. నాడు జగన్ ప్రభుత్వం అప్పులు చేసింది, కానీ ఒక్క రోడ్డు కూడా వేయలేదు, కనీసం రోడ్లపై గుంతలు కూడా పూడ్చలేదు. రాజధాని అమరావతిని అటకెక్కించింది, పోలవరం ప్రాజెక్టును గాలికి వదిలేసింది. ఒక్క మాటలో చెప్పాలంటే గత ఐదేళ్లలో అభివృద్ధి అన్నమాట పక్కన పెట్టేసింది. మరి తెచ్చిన అప్పుల్ని జగన్ ఏం చేశారో ఎవరికి తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పు కేవలం మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల టర్మ్లో. రెండు సంవత్సరాలు కోవిడ్ ఉంది, ముప్పై వేల కోట్లు కోవిడ్లో ప్రజల ప్రాణాలు కాపాడటానికి testing, tracing, treatment, corona Aarogyasri, so కరోనాకు సంబంధించిన మెడిసిన్, అటన్నిటికి సంబంధించి ముప్పై వేల కోట్లు రెండు సంవత్సరాల్లో కోవిడ్ కోసం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఖర్చు పెట్టింది. మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల అప్పుల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తెచ్చినటువంటి అప్పులకి, అంతకుముందు వారసత్వంగా వచ్చినటువంటి అప్పులకి కలిపి అసలు కం వడ్డీ ఐదేళ్లలో ఒక లక్ష తొంభై మూడు వేల కోట్లు చెల్లించింది. ఒక లక్ష తొంభై మూడు వేల కోట్లు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేటటువంటి సమయానికి రాష్ట్ర ఖజానాలో ఉంది కేవలం వంద కోట్ల రూపాయలు మాత్రమే. మీ దినపత్రికలే రాసిన తెల్లారితే శాలరీలు ఇవ్వాలి. కోవిడ్ లాంటి రెండు సంవత్సరాల సంక్షోభం ఉన్న రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు నేరుగా డీబీటీ ద్వారా ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు అందించారు. నాన్ డీబీటీ ద్వారా ఒక లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు అందించారు. మొత్తంగా నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలకు పైగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా ప్రజలకు నేరుగా అందించింది. రె మూడు, ఇక్కడ ప్రధానంగా గ్రామ గ్రామాన సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ క్లినిక్, చాలా చోట్ల డిజిటల్ లైబ్రరీలు, నాడు నేడులో భాగంగా ముప్పై ఎనిమిది వేల స్కూళ్ళు, నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్లు, Uddanam kidney research centre, Uddanam హాస్పిటల్తో పాటు ఏదైతే విజయవాడలో ఫ్లైఓవర్ల దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి గ్రామ గ్రామాన చూపిస్తూ పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణాలు, ఇలా గ్రామ గ్రామాన అభివృద్ధి, ఆరు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు, ఏదైతే పారిశ్రామిక వృద్ధి రేటును పెంచటం, ఏదైతే పదమూడున్నర లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు, దాంట్లో దాదాపుగా మూడున్నర లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే గ్రౌండ్ అవటం, మూడున్నర లక్షల కోట్ల పెట్టుబడులు, సో ఉద్యోగ అవకాశాలు, ఇవన్నీ కళ్ళకు కట్టినట్టుగా కనపడుతుంటే దీన్ని అభివృద్ధి కాదు అని అంటే అప్పుడు వైఎస్ఆర్ కంటి వెలుగు ఉంది, ఇప్పుడు లేదు కాబట్టి వీళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ ఆంధ్రజ్యోతి కూడా.
నేడు ప్రస్తుతం చంద్రబాబు ప్రభుత్వం కూడా అప్పులు చేస్తుంది. అయితే రోడ్లకు మరమ్మతులు చేయించడంతో పాటు రోడ్లు వేయించింది. అమరావతి నిర్మాణ పనులు కళ్ళెదురుగా కనిపిస్తున్నాయి. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం శరవేగంగా సాగుతుంది. ఇంకా ఎన్నో ప్రాజెక్టులు చేపడుతున్నారు. నేడు అభివృద్ధి పరుగులు పెడుతుంది. అప్పులకి పోలవరానికి ఏం సంబంధం? మైండ్ ఏమన్నా పోయిందా రాధాకృష్ణ? అప్పులు తీసుకొచ్చి పోలవరం కట్టరు. పోలవరం కేంద్రం ఇచ్చేటటువంటి డబ్బులతో కడతా ఉంటారు. రాష్ట్ర ప్రభుత్వం పోలవరం కట్టట్లా, కట్టేది కేంద్ర ప్రభుత్వం. ఊరకు రాష్ట్ర ప్రభుత్వం పర్యవేక్షించింది అంతే. సో అప్పులు తెచ్చి పోలవరం కడుతున్నారంట అండి. బా బ్రహ్మాండం. అప్పులు తెచ్చి రోడ్లు వేస్తారంట. ఏది పద్నాలుగు నెలల కాలంలో ఒక లక్ష తొంభై ఒక్క వేల కోట్ల అప్పులు తెచ్చి రోడ్లు వేశారంట. ఏది లక్ష తొంభై ఒక్క వేల కోట్లు రోడ్లు వేశారా? పోలవరం కడుతున్నారంట లక్ష తొంభై ఒక్క వేల కోట్లతో. ఏది అప్పులు తెచ్చి ఏం ఎక్కడ పెట్టారు ఇప్పుడు వరకు? మీరు స్పెషల్ ఫ్లైట్లు, స్పెషల్ హెలికాప్టర్లు, ముగ్గురు సీఎంలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్, వీళ్ళ ముగ్గురు దుబారా. నిన్న చూసాం కదా, అడ్డగోలుగా కాంట్రాక్టులు దోచిపెట్టడం, కిలోమీటర్ రోడ్డు అరవై నాలుగు కోట్లని ఇలా విచ్చలవిడిగా మీరు ఖర్చు పెడుతూ అప్పుల్ని అప్పుల్ని విచ్చలవిడిగా దుబారా చేస్తూ మళ్ళీ మీరు ఈరోజు అసలు ఇక్కడ అంటే అప్పులు తెచ్చి రోడ్లు వేసారంట, పోలవరం కడుతున్నారంట. పోలవరానికి అప్పులకి సంబంధం ఏంది? అదే దొరికిపోతారు. సంక్షేమంలో రెట్టింపు ఇప్పుడు ఇచ్చారంట. జగన్ ఆర్భాటంగా బటన్ నొక్కి పలు సంక్షేమ పథకాలు అమలు చేసినా కొన్ని హామీల విషయంలో మాట తప్పారు. మరెన్నో హామీలను విస్మరించారు. నేడు కూటమి ప్రభుత్వం గతంలో కంటే ఎక్కువగా సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది. ఎన్నికల హామీలను దాదాపు నెరవేర్చింది. ఎన్నికల హామీలు దాదాపు నెరవేర్చేశారంట. సూపర్ సిక్స్తో పాటు నూట నలభై మూడు హామీలు దాదాపు నెరవేర్చేశారంట. రెట్టింపు సంక్షేమం ఇస్తున్నారంట. అందుకనే కదా మీది నీచ పత్రిక, విషపత్రిక అనేది. పచ్చి అబద్ధాలు రాసి ఇలా దొరికిపోవట్లేదా? పచ్చి అబద్ధాలు రాసి అప్పుల్లో జగన్కు చంద్రబాబుకు అదే తేడా. Both are not same. మళ్ళీ డైలాగ్ డైలాగ్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రెవెన్యూ లోటు ప్రతి సంవత్సరం, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం అప్పులు, అభివృద్ధి ఎక్కడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలో చేసినటువంటి అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారు పదిహేను సంవత్సరాల కాలంలో కూడా దాంట్లో ఒక టెన్ పర్సెంట్ కూడా చేయలేదనేది, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చేయలేదనేది వాస్తవం. Both are not same. అప్పుల విషయంలో కూడా బోత్ are not same. అవును, జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసి చెప్పారు కదా, ఇవన్నీ చేశారు. మీరు ఏం చేశారు అప్పులు చేసి? అప్పులు చేసి ఏం చేశారు? కూటమిపై జగన్ భారం, జగన్ వదిలి వెళ్ళిన లక్ష ముప్పై తొమ్మిది ముప్పై ఐదు లక్షల కోట్లు పెండింగ్ బిల్లు భారం చంద్రబాబు ప్రభుత్వమే చెల్లిస్తుంది. పచ్చి అబద్ధాలు. జగన్మోహన్ రెడ్డి గారు లక్ష ముప్పై ఐదు వేల కోట్ల అప్పులు భారం, అదే పెండింగ్ బిల్లు పెట్టేళ్ళ. వాళ్ళు అరవై వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పెట్టి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు తీర్చారు. విత్తనాల సబ్సిడీ కానీ, లేదంటే ఉచిత విద్యుత్తుకు సంబంధించి కానీ, ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు కానీ మేము తీర్చాం అధికారంలోకి వచ్చినాక. మేము తీర్చాం ఆ బకాయిలు. మళ్ళీ ఈరోజు తప్పుడు వీళ్ళ వీళ్ళ బతుకే తప్పుడు బతుకు. ప్రతిరోజు తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అభివృద్ధిలో ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళిందంట.
ఐదేళ్లు ప్రతి నెల జీతాలు పెన్షన్ల కోసం ఎదురు చూడాల్సిన దుస్థితి అంట. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క నెల కూడా పెండింగ్ పెట్టల. కోవిడ్ ఉన్నా కూడా ఒక్క నెల కూడా ఎక్కడ శాలరీలు ఆపల. మిగిలిన రాష్ట్రాల్లో శాలరీలు ఫిఫ్టీ పర్సెంట్ కట్ చేశారు, ఆపారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఆపల. కొన్ని నెలల్లో ఎక్కడన్నా ఒకటో తారీఖు వచ్చి ఐదో తారీఖు వచ్చి ఉండొచ్చు, కానీ ఏ నెల ఆపల. కానీ ఈరోజు ఒకటో తారీఖు జీతాలు వస్తున్నటువంటి పరిస్థితి లేదు. కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లకి అయితే ఇరవై ఇరవై ఐదు తారీఖుల దాకా పడుతున్నాయి. సో అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి ముఖ్యమంత్రి చేసినటువంటి గొప్పగా ఎవరూ చేయలేదనేది వాస్తవం. అశోకుడు రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటించాడని చెప్పి మనం ఈ రోజుకి ఎలా చెప్పుకుంటామో, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు అనేటటువంటి ముఖ్యమంత్రి గ్రామ గ్రామాన అభివృద్ధి కార్యక్రమాలు, సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ క్లినిక్, స్కూళ్ళు బాగు చేసాం, ఇలా ఇలా స్కూళ్ళు బాగు చేయటం, పదిహేడు మెడికల్ కాలేజీల టైంలో నాలుగు పోర్టులు, పది ఇలా ఘనంగా చెప్పుకునేటటువంటి గొప్ప అభివృద్ధిని జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించాడనేది వాస్తవం. మీది రోతపత్రిక, నీచి పత్రిక. కనీసం మనిషిగా కూడా ఈ రాష్ట్రానికి లో రాష్ట్రంలో ఉండటానికి మీకు అర్హత లేనటువంటి వ్యక్తులు ఈ ఆంధ్రజ్యోతి దినపత్రిక అనేది వాస్తవం. దారి మళ్లించిన, ధరలు పెంచిన కేసులే. యూరియా కోసం రైతు రైతులు ఎక్కడా ఇబ్బంది పడకూడదు, మార్కెట్కు డెబ్బై పర్సెంట్ కేటాయింపులు అని చంద్రబాబు నాయుడు గారు చాలా రోజుల తర్వాత సమీక్ష పెట్టినట్టున్నాడు. యూరియాకి సంబంధించి యూరియా డిఏపి దొరకట్లేదని చెప్పి రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు, రైతులు గంటలు గంటలు క్యూ లైన్లో నిలబడినా కూడా ఎక్కడా కూడా యూరియా అది అందట్లేదు అనేది వాస్తవం. మనం ప్రతి జిల్లాల్లో చూస్తూనే ఉన్నాం. నేను ఆల్రెడీ సాక్షి పత్రిక ఆ ఫోటోలన్నింటిని కూడా ప్రచురించింది. ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ రైతులందరూ గంటల తరబడి వేచి చూశారు, ఏ విధంగా నల్ల బజారుకు తరలిస్తున్నారు అంటే తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి నాయకులు గోడౌన్లకి వీటికి ఎలా తరలి వెళ్తుందో కంటికి కట్టినట్టుగా కనపడతా ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలంట. ఏది దారి మళ్లించినా ధరలు పెంచినా ఊరుకోము, దుష్ప్రచారాన్ని తిప్పికొట్టండి, యూరియా సరఫరాపై జరుగుతున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని దుష్ప్రచారం చేస్తున్నారా చంద్రబాబు నాయుడు గారు? అంటే రైతులు వెళ్ళి రైతులు మాకు యూరియా అందట్లేదంటే అది రైతులు చేస్తున్నటువంటి దుష్ప్రచారమా? అంటే ఎలా కనపడుతున్నారు మీకు అసలు? అంటే మీ దగ్గర సమస్యలు ఉంటే మీ ప్రభుత్వంలో అన్న సమస్యల్ని ఎండగడితేనో సమస్యల్ని చెబితేనో అది దుష్ప్రచారమా? అసలు మాట్లాడటానికి ముఖ్యమంత్రిగా మీకు అసలు ఎలా మనసొప్పుతుంది రైతులకు సంబంధించి కూడా? యూరియా సరఫరాపై జరుగుతున్న దుష్ప్రచారం అంట. ఎవరైనా ఫేక్ ప్రచారాలు చేస్తే అలాంటి వారిని గుర్తించి ఏం చేయాలో చంపేస్తారా? ఇది యూరియా అందట్లేదని చంపేస్తారా ఏంది? ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు చూడండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. సరఫరాలో పొరపాట్లు ఉంటే సరిచేయాలి. యూరియా లభ్యత ఎవరైనా ఎక్కడైనా తప్పుడు ప్రచారం చేస్తే ఎందుకు చేస్తారు? రైతులకి ఏమి పని ఉండదా మీలాగా? మీకు మీ మీడియా కంటే పని పాట ఉండదు, రోజు దుష్ప్రచారం చేయాలి. రైతులు ఎందుకు చేస్తారు దుష్ప్రచారం? యూరియా అందట్లేదనేది వాస్తవం.
ఎప్పటికైనా దాని వాస్తవాలను వాస్తవాలని గమనించండి, కళ్ళు తెరవండి. చెప్పిన వాళ్ళందరూ దుష్ప్రచారం, ఫేక్ గాళ్ళు, ఫేక్ ప్రచారం, ఇది బాగా అలవాటైపోయింది మీకు. మీకంటే ఫేక్ పార్టీ కానీ, మీ అంత ఫేక్ ప్రచారం చేసేటటువంటి మీడియా కానీ అసలు ఈ భూప్రపంచంలో ఉంటుందా? మళ్ళీ మీరు ఫేక్ ప్రచారం అంటున్నారు అవతల. ఎంత దారుణం చూడండి ఒకసారి. పింఛన్లపై పీక్స్కు ఫేక్, ఆర్థిక బాధలతో దంపతుల ఆత్మహత్య, వారి కుమార్తె గ్రామస్తులు చెప్పింది అదే, కానీ దివ్యాంగ పింఛన్ నిలిపివేయడమే కారణమంటూ ఫేక్ సైకోల విషం. శ్రీకాకుళం జిల్లా గార. అర్హులైన వారిలో ఏ ఒక్కరి పింఛను కూడా తొలగించరాదనే సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకుంటుందని తీసుకుంటుంది. పింఛన్లకు అర్హత విషయంలో నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని అధికారులకు పదే పదే ఆదేశిస్తుంది. అయినా అధికారుల నిర్లక్ష్యంతో అక్కడక్కడ పొరపాట్లు జరుగుతున్నాయి. ఇది వాస్తవం కదా, అధికారుల నిర్లక్ష్యంతో కాదు, మీరు టార్గెట్ ఇచ్చారు ఇన్ని లక్షల పెన్షన్లు తీసేయాలని చెప్పి. సో ఇది ఇది వాస్తవం. నిన్న శ్రీకాకుళంలో జరిగింది ఆ దంపతులు ఏదైతే ఉందో వాళ్ళ ఆత్మహత్య అనేది, వాళ్ళకి పెన్షన్ తొలగించడం వల్ల అప్పటికే వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. సరే, పెన్షన్ కూడా తొలగించారు. ఇంకా పెన్షన్ కూడా తొలగిస్తే వాళ్ళు బతుకు తెరువు ఎలా, నెల నెల ఎలా బతకగలం అని చెప్పి వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నది వాస్తవం. సో వాళ్ళు పెన్షన్ తొలగించకపోతే, మీరు ఆ దివ్యాంగులు కానీ ఆ పెన్షన్ మీరు తొలగించకపోతే ఆత్మహత్య చేసుకునే వాళ్ళు కాదు కదా. కానీ మరోవైపు పింఛన్లపై ఫేక్ ప్రచారాలు జోరందుతున్నాయి. వడపోతలో దివ్యాంగులు కాదని తేలిన వారి పింఛన్లు ప్రభుత్వం తొలగిస్తే అదేదో నేరం ఘోరమైనట్టు వైసీపీ సోషల్ మీడియా గగ్గోలు పెడుతుంది. అర్హులు కాని వారిని అర్హులుగా చిత్రీకరిస్తూ ఫేక్ ఫోటోలు, మార్ఫింగ్ చిత్రాలతో విషం కక్కుతుంది. చెప్పండి, నిన్న నిన్న వీళ్ళిద్దరు చచ్చిపోయిన వాళ్ళు కూడా అసలు చచ్చిపోలేదు, అవన్నీ మార్ఫింగ్ వీడియోలు. అసలు ఎలా రాస్తారు? దివ్యాంగుల విషయంలో కూడా మనసు ఎలా ఒప్పుతుంది రాధాకృష్ణ? చంద్రబాబు నాయుడు గారు ఏంది ఇది? లక్ష దివ్యాంగుల పెన్షన్లు తొలగించారు, మొత్తంగా నాలుగున్నర లక్షల పెన్షన్లు తొలగించారు. ఇంకెంతమందిని చంపుతారు మీరు? వాస్తవాలు చెప్తే మీకు అది ఫేక్ ప్రచారం లాగా ఉంటుందా? ఇక్కడ ఆమె ఆమె దైన్యం కనిపించలేదా? ఈ చిత్రంలో గాజు కన్నును చూపిస్తున్న మహిళ పేరు భూపతి నాగమణి. కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం కోడూరు గ్రామం. నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉన్నదంటూ ఈమెకు ఉన్న పింఛన్ను తొలగిస్తూ నోటీస్ ఇచ్చారు. దీంతో నాగమణి కన్నీరు మున్నీరు అవుతున్నారు. రెండు వేల ఆరు నుంచి ఆమె దివ్యాంగ పింఛను తీసుకుంటుందన్నారు. తనకు ఒక కన్ను లేదంటూ ఆదివారం గాజు కన్నును తీసి చూపించారు. ఆ పరిస్థితిని కోడూరు ఎంపీడీఓ సుధా ప్రవీణ్ పరిశీలించి పింఛను కోసం మళ్ళీ అప్పీల్ చేస్తామన్నారు. అటు ఫేకులపై సమరం, ఇటు అధికారుల పొరపాట్లు దిద్దుబాటు ప్రయత్నం దిద్దుబాటు ప్రభుత్వం ముందున్న ప్రధాన సమస్యని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇక్కడ ఇక్కడ మీరే వేశారు ఫోటో. సో ఏమొక రెండు వేల ఆరు నుంచి పెన్షన్ వస్తుంటే వాళ్ళు తొలగించారు. ఇట్లాంటివి లక్ష తొలగించారు మీరు. లక్ష మంది పెన్షన్లు ఓన్లీ దివ్యాంగులు తొలగించారు. మొత్తంగా నాలుగున్నర లక్షల పెన్షన్లు తొలగించారు.
మీరు నాలుగున్నర నాలుగు వేల రూపాయలకు పెన్షన్ పెంచి, ఏది వెయ్యి రూపాయలు మూడు వేల నుంచి యువతలు నాలుగున్నర లక్షల పెన్షన్లు కట్ చేసి లెవెల్ అయిపోయిందని చెప్తున్నారు. దివ్యాంగులు కూడా పెన్షన్లు పెంచేసామని చెప్పి సంఖ్య తగ్గించేస్తున్నారు. ఒక్క కొత్త పెన్షన్ ఇవ్వాల. సో ఎంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఇది అనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది కదా. ఫేక్ ప్రచారం చేసేటటువంటి అలవాటు మీకుంది. దివ్యాంగులని వాళ్ళు ఫేక్ అన్నారంటే అసలు మీరు మనిషి పుట్టకే పుట్టినాళ్ళు కాదు. దివ్యాంగులను వాళ్ళు ఫేక్ వీళ్ళు అని అన్నారంటే అసలు మీరు మనుషులే కాదు. మొన్న చంద్రబాబు నాయుడు గారి పెద్దాపురం పర్యటనకు సంబంధించి పరదాల మాటను చంద్రబాబు పర్యటన అని చెప్పి సాక్షి పత్రిక ఏదైతే హైలైట్ చేసిందో దాన్ని కౌంటర్గా అసలు పరదాలు కాదయ్యి ఓన్లీ ఫ్లెక్స్లు, ఆ ఫ్లెక్స్లు కట్టారు, ఫ్లెక్సీ వెనకాల మీకు అది పరదాలాగా కనపడిందని చెప్పి కవర్ చేసుకునేటటువంటి కార్యక్రమం ఆంధ్రజ్యోతి రాసి వాస్తవాలకు పరదా అని రాసి పెద్దాపురంలో సీఎం చంద్రబాబు సక్సెస్ ర్యాలీ కోసం ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల ముందు భాగం, ఫ్లెక్సీలకు వెనక నల్లగా ఉన్న భాగం, దీన్నే బారికేడ్లుగా జగన్ పత్రిక రాసింది అని చెప్పి ర్యాలీ కోసం ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను వెనక నుంచి ఫోటోలు తీసి ఒకవైపు సంబంధిత కార్యక్రమాలను ముద్రిస్తారు, రెండో వైపు నలుపు తెలుపు అలానే వదిలేస్తారు, వాటినే పరదాలంటూ పేర్కొంది. వాస్తవానికి ర్యాలీలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు వెనక భాగం అంతా నలుపు రంగులో ఉన్నాయి. ప్రముఖుల పర్యటనలో ఫ్లెక్సీల నాణ్యత కోసం ఎక్కువ ఖర్చుతో వెనక భాగం నలుపు రంగు ఉండేలా చేస్తారు. అలా చేయడం వల్ల బ్యాక్ లైటింగ్ ఫ్లెక్సీ మీద పడకుండా నాణ్యత ఎక్కువగా ఉండి అందంగా కనిపిస్తుంది. అదే వెనక తెలుపు తెలుపు రంగు ఉంటే బ్యాక్ లైటింగ్ ప్రభావం ఫ్లెక్సీ ఎటు భాగంలో పడి ఆకర్షణీయంగా కనపడదు. ఇప్పుడు ఇదొక దుబారా కాకపోతే ఫ్లెక్సీ వేశారు, దానికి మళ్ళీ ఇంత కాస్ట్లీగా. ప్రభుత్వం డబ్బే కదా, చంద్రబాబు నాయుడు డబ్బేం కాదు కదా, ఇష్టం వచ్చినట్టుగా రాయండి. రెండు, నిన్న సాక్షి కూడా క్లియర్గా రాసింది, పరదాల మాటున అని రాసి చంద్రబాబు ఆద్యంతం పరదాల మాటున పర్యటన నిర్వహణతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సామర్లకోట పెద్దాపురం వెళ్లే రోడ్డును మూసివేయడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. వేల మంది పోలీసులు రోడ్లను దిగ్బంధించడంతో ఉదయం నుంచి సాయంత్రం వరకు రెండు గ్రామాల రాకపోకలు నిలిచిపోయి ఎక్కువగా మఫ్టీలో పోలీసులు పహారా కాయటం విశేషం. చంద్రబాబు పాదయాత్ర చేసిన వంద మీటర్ల దూరం అంతా రోడ్డు వైపులా ఫ్లెక్సీలతో రెండు వైపులా రెండు వైపులా ఫ్లెక్సీలతో మూసివేశారు. సభ ముగిసిన తర్వాత టీడీపీ కార్యకర్తల సమావేశానికి చంద్రబాబు వెళ్లే వరకు నలభై ఐదు నిమిషాల పాటు సభా ప్రాంగణంలో జనం బయటకు రాకుండా ఆంక్షలు విధించారు. ఇప్పుడు క్లాత్ కడితే మీరు దాన్ని పరదా అన్నారు కదా, ఏది నార్మల్గా ఫంక్షన్ హాల్లో కానీ ఏదన్నా ఫంక్షన్స్కి కానీ సైడ్ క్లాత్ కడతారు కదా కామన్గా, అండ్ నీట్గా కనిపించడం కోసం, నీట్గా ఉండటం కోసం, కనిపించడం కోసం, లుక్ కోసం ఏదైతే క్లాత్ కడితే దాన్నే మీరు పరదాలని జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో పరదాలని రాశారు కదా. మరి ఇప్పుడు అసలు మొత్తం రోడ్డుకి అటు ఇటు ఫ్లెక్స్లు కట్టేసి ఎవరిని కనపడకుండా దానిలో చంద్రబాబు నాయుడు గారు వంద మీటర్ల పాదయాత్ర అంట. వంద మీటర్లు వంద మీటర్లు అండి బాబు, కిలోమీటర్ కాదు, ఒక కిలోమీటర్ కాదు, వంద మీటర్లు. ఇప్పుడు పాపం నొప్పి వచ్చేసింది వీళ్ళకి. నీవు నేర్పిన విద్య నీరజాక్ష అని సామెత ఉంటుంది కదా, మరి మీరు నేర్పినే కదా అప్పుడు. అప్పుడు పరదాలు అన్నప్పుడు ఇప్పుడు అవి పరదాలు కాకుండా పోతాయా? అప్పుడు పరదాలు అయితే ఇప్పుడు పరదానే కదా మరి.
సో ఒప్పుకోవాలి దాన్ని. లేదా అప్పుడు మేము విష ప్రచారం చేసాం, ఇలా చేయొద్దు మాలాగా మీరన్నా రాయండి వార్త. బార్ల లైసెన్స్ల కోసం ముప్పై నాలుగు మంది మాత్రమే దరఖాస్తు చేశారు. రాష్ట్రంలో ఎనిమిది వందల నలభై బార్లకు మూడేళ్ల కాలపరిమితితో లైసెన్సుల జారీ కోసం ఎక్సైజ్ శాఖ దరఖాస్తులు ఆహ్వానించగా ఆదివారం సాయంత్రానికి ముప్పై నాలుగు మంది మాత్రమే దరఖాస్తు చేసుకున్నారు. అవి కూడా కేవలం ఇరవై మూడు బార్ల కోసమే. ఇది ఎనిమిది వందల నలభై బార్లు ఉంటే ముప్పై నాలుగు దరఖాస్తులు వచ్చినాయి అంట. అవి కూడా కేవలం ఇరవై మూడు బార్లకు మాత్రమే వచ్చినాయి. మిగిలిన బార్లకు ఒక లైసెన్స్, ఒక అప్లికేషన్ కూడా రాలేదు, ఒక దరఖాస్తు కూడా. మిగతా వాటికి ఒకటి రాలేదు. మంగళవారం సాయంత్రం ఐదు గంటల వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. కేవలం మూడు బార్లకు మాత్రమే నాలుగైదు దరఖాస్తులు వచ్చాయి. ఆదివారం సాయంత్రం వరకు పదకొండు వందల ముప్పై రెండు మంది ప్రాసెసింగ్ రుసుము పదివేలు చెల్లించి వారి వివరాలను రిజిస్టర్ చేసుకున్నారు. రిజిస్టర్ చేసుకున్నారు కానీ ఎందుకు ఇప్పటివరకు దరఖాస్తు చేసుకోలేదు అని అంటే కారణం సిండికేట్. ఇప్పుడు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళందరికీ తెలుగుదేశం పార్టీ కాంటాక్ట్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు వీళ్ళంతా మొత్తం సిండికేట్ అయి రాష్ట్ర ప్రభుత్వ ఆదాయాన్ని ఏదైతే వీళ్ళు దోచుకునేటటువంటి కార్యక్రమం ప్రభుత్వానికి ఆదాయం రాకుండా సిండికేట్ అయ్యి, అంతకుముందు మద్యానికి సంబంధించి ఎలా సిండికేట్ అయ్యారో మనం చూసాం. షాపులకు సంబంధించి మద్యం షాపులకు కూడా ఏదైతే విపరీతంగా రావాల్సినటువంటి అప్లికేషన్ని రానియకుండా చేసి తక్కువ అప్లికేషన్లు వచ్చి అలా ఒక రెండు వేల కోట్ల నష్టం వచ్చేటట్టు చేశారు. మళ్ళీ ఏదైతే వాళ్ళే సిండికేట్ అయ్యి షాపులు మొత్తం వాళ్ళ కంట్రోల్లో పెట్టుకొని ప్రభుత్వం మద్యం మద్యం సిండికేటు, ప్రభుత్వం డైరెక్ట్గా మద్యం సిండికేట్తో టైఅప్ అయి మొన్న ఫీజులు ఏదైతే మద్యానికి సంబంధించిన ప్రాసెసింగ్ ఫీజు పద్నాలుగు పర్సెంట్కి మద్య మద్యానికి సంబంధించిన మార్జిన్ని పద్నాలుగు పర్సెంట్ పెంచడం, దాని ద్వారా ప్రభుత్వానికి ఏదైతే సంవత్సరానికి మూడు వేల కోట్ల నష్టం, మద్యం వ్యాపారులకి గణనీయంగా ఆదాయం. ఇప్పుడు బార్ల ఫీజులు కూడా అలానే తగ్గించారు. ఏది బార్ లైసెన్సుల ఫీజుల్ని, అలానే దరఖాస్తు రుసుముని, అప్లికేషన్ ఫీజుని, ఏదైతే లైసెన్స్ ఫీజుని, దరఖాస్తు రుసుముని, ఇది రెండు తగ్గించి పడేశారు. అయినా కూడా రాలేదు అని అంటే ఇదంతా సిండికేట్ అవడానికి. మీరు వాళ్ళు చూడండి, ఆల్రెడీ దాదాపు రెండు వేల అప్లికేషన్లు వాళ్ళందరూ ఇప్పుడు ఈ రెండు రోజుల్లో వచ్చినట్టుగా చూపించేసి వాళ్ళల్లో వాళ్ళు సిండికేట్ అయ్యి సో దానికి సంబంధించి ఎవరు వేయాలి ఏంటనేది మొత్తం నిర్ణయించి దోచేసేటటువంటి కార్యక్రమం ఇది. అసలు రాయాల్సింది మీరు.